మేడం, మహిళలకు అసలు అండగా నిలబడిన ప్రభుత్వం ఏదంటారు? వైసీపీ పార్టీయా, TDP పార్టీయా, కూటమి పార్టీ?
కూటమి పార్టీ.
ఎందుకు?
ఎందుకంటే అసలు జగన్ అన్న అంటేనే భయం వేసిపోయింది కదా జనాలకి. రోడ్డు మీదకి రావాలంటే ఏ ఎవరితో ఏం మాట్లాడితే ఏం చేస్తాడని భయంతో బతికాం ఐదు సంవత్సరాలు. ఇప్పుడు అసలు ఏ చాలా ధైర్యంగా వస్తున్నాం బయటికి.
అంటే ఈ సంవత్సరంన్నర నుంచి అసలు ఈ ఆ గొడవలు అల్లర్లు అనేవి మొదలైనవి. చంద్రబాబుకి మొదటి నుంచి వెన్నుపోటు పొడవడం అలవాటే, ఇప్పుడు కూడా ప్రజలను వెన్నుపోటు పొడుస్తున్నాడని జగన్ అంటున్నారుగా.
ప్రతిపక్షం అన్నాక ఏదో ఒకటి మాట్లాడాలి కదమ్మా, మాట్లాడతాం అంతే.
ఆ.
అంతేగాని అది ఆయనకి వెన్నుపోటు పొడిచే అలవాటు లేదు, గిట్నాళ్ళు అంటారు అంతే.
అంటే అంటున్నారంటే కనీసం పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నారు ChandrababuNaidu గారు అంటున్నారు కదా.
ఆయన ఏం చేశాడు? రెండు వందల యాభై చొప్పున నాలుగు సంవత్సరాలు పెంచాడు వెయ్యి రూపాయలు. ఈయనేమో గెలవక ముందే రెండు నెలలు వేసాడే, సో ఒకసారి వెయ్యి రూపాయలు పెంచాడు కదా. సూపర్ సిక్స్ పథకాలు అన్నీ చేశాడు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది వరకు ఒక్కళ్ళకే ఇచ్చాడు కదా, మరి ఆ ఇచ్చిన వాళ్ళు కూడా కమిషన్ కొట్టాడు కదా.
ఉం.
స్కూల్ ఇక్కడ ఇచ్చాడు, అక్కడ ఫీజులు కొట్టేశాడు ఎక్స్ట్రా.
అంటే నారా లోకేష్ రెండు వేల రూపాయలు కట్ చేసుకుని పదమూడు వేలు వేస్తున్నాడు అంటున్నారుగా.
ఆయన స్కూల్ డెవలప్మెంట్ కట్ చేశాడు.
ఆ.
వీళ్ళకేం కాదు కదా, పేరెంట్సే ఒప్పుకున్నారు కదా స్కూల్ డెవలప్మెంట్కి. ఊరినే వచ్చిన డబ్బులు మొత్తం మింగేయాలి మనమే.